నెల్లూరు జిల్లా ఆత్మకూరు పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు పడుతున్నాయి. ఈ వర్షాలకు జనాలు ఇంట్లో నుండి బయటకు రావాలంటేనే ఇబ్బందులు పడక తప్పటం లేదు. వర్షాలకు లోటతో ప్రాంతాలు జలమయమయ్యాయి. మర్రిపాడు మండలం పీనాయుడుపల్లి గ్రామంలో సచివాలయం శిథిలావస్థకి చేరటంతో స్లాబు తీవ్రంగా ఉరుస్తుండటంతో సిబ్బంది తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. సచివాలయంలో ఉన్న కంప్యూటర్, ఇన్వర్టర్లు, ఫర్నిచర్, విలువైన పత్రాలు తడిచిపోయాయి. అధికారులు స్పందించి ఇకనైనా నూతన సచివాలయం నిర్మించాలని వేడుకుంటున్నారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు పడుతున్నాయి. ఈ వర్షాలకు జనాలు ఇంట్లో నుండి బయటకు రావాలంటేనే ఇబ్బందులు పడక తప్పటం లేదు. వర్షాలకు లోటతో ప్రాంతాలు జలమయమయ్యాయి. మర్రిపాడు మండలం పీనాయుడుపల్లి గ్రామంలో సచివాలయం శిథిలావస్థకి చేరటంతో స్లాబు తీవ్రంగా ఉరుస్తుండటంతో సిబ్బంది తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. సచివాలయంలో ఉన్న కంప్యూటర్, ఇన్వర్టర్లు, ఫర్నిచర్, విలువైన పత్రాలు తడిచిపోయాయి. అధికారులు స్పందించి ఇకనైనా నూతన సచివాలయం నిర్మించాలని వేడుకుంటున్నారు.